Udayagiri ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్న చెక్క నగిషి కేంద్రాన్ని జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా సందర్శించారు. అటవీ శాఖ అధికారులు చెక్క వస్తువులు తయారు చేసే తయారీదారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అడవి నుంచి సేకరించే సున్నితమైన కొయ్యలతో ఇంటికి సంబంధించిన వస్తు సామాగ్రిని తయారు చేయడం, అద్భుతమైన కళాఖండాలను ఆవిష్కరించడంలో అక్కడ మహిళలలో ఎంతో నైపుణ్యం ఉందని, అటవీశాఖ ద్వారా వారికి అవసరమయ్యే కలపను అందించడానికి మేం సిద్ధంగా ఉన్నామని డీఎఫ్ఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి సబ్ డిఎఫ్ శ్రీకాంత్ రెడ్డి, ఉదయగిరి అటవీశాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏ స్టేజ్లో ఉన్నాయి అంటే యంగ్ యంగ్ చెట్లు ఉన్నాయా లేకపోతే పెద్ద చెట్లు ఉన్నాయా, సఫిషియెంట్గా ఉన్నాయా లేదా, ఉంటే వాటిని ఏ విధంగా మీకు సప్లై చేయాలి అనే దాని మీద స్టడీ చేస్తూ ఉన్నాము. ఈ ప్రపోజల్ డీటెయిల్గా దీన్ని స్టడీ చేయాలంటే ఫస్ట్ మీరు ఇక్కడ వుడ్ కన్సంప్షన్ ఎలా ఉంది, ఎంతమంది కళాకారులు ఉన్నారు, ఏ విధంగా దీన్ని ఆ, తయారు చేస్తూ ఉన్నారు, మార్కెటింగ్ ఎలాగ ఉంది, ఆ, మీ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ కూడా తెలుసుకుందామని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మీరు వన్ టు వన్ ఇంటరాక్ట్ అవ్వండి. మీకు ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా మాతో చెప్పండి. వాటిని ఏ విధంగా పరిష్కరించగలము, దానికి మా వంతు సహాయం ఏ విధంగా చేయగలం అనేది కూడా మనము మాట్లాడుకుందాము.
ఆ, దీంట్లో ఇప్పుడు వుడ్ గురించి చెప్పండి. మెయిన్ ఆవిడ మెయిన్ గౌసియా బేగం గారు కదా, ఆ, ఆవిడ ఓకే మెయిన్ ఆర్టిస్ట్. ముందు నుంచి కూడా ఎరిత్రోజైనం, మోనోగైనం, దేవదారు, తర్వాత కరిస్సా స్పినేరం, కలివి, ఈ మూడు, తర్వాత అజాడిరెక్టా ఇండికా, నీమ్, ఈ నాలుగు స్పీసీస్ మెయిన్ వాడుతున్నారు. దాంట్లో కూడా నీమ్ సగం వాడుతూ ఉంటే రిమైనింగ్ మూడు స్పీసీస్ కూడా సగం వాడుతూ ఉన్నారు. నీమ్ మనకు ప్రాబ్లం లేదు, అన్నీ కూడా పంట పొలాల్లో ఎక్కడైనా రైతుల పొలాల్లో గట్ల మీద ఉంటుంది, అది నీమ్ సప్లై చేసుకోవచ్చు. బట్ రిమైనింగ్ ఈ మూడు స్పీసీస్ కూడా ఫారెస్ట్రీలో మాత్రమే దొరుకుతూ ఉన్నాయి, అడవుల్లో మాత్రమే దొరుకుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల రేర్గా పంట పొలాలు. అంటే మీరు అంటే కూలీ అని కాదు,
బయట మేము ఇళ్ళ దగ్గరే, మా ఇల్లు
బయట పనికి అస్సలు వెళ్ళరు.
మా ఇల్లుల దగ్గర కదా, అందుకోసం
ఇక్కడే.
ఇది రోజువారీ అని చెప్పా, లేదంటే చేసిన ఐటమ్ని బట్టి ఇస్తున్నారా మీకు?
ఇక్కడనే చేస్తాం. ఆహా, రోజువారీ.
రోజువారీ. రోజుకి ఎంత ఇస్తారమ్మా?
ఐదు మూడు వందలు.
ఐదు వందలు. మూడు వందల నుంచి ఐదు వందలు.
ఐదు వందలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.